శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలంలోని బతూపురం గ్రామంలో జరుగుతున్న గ్రామ దేవత సంబరాలకు విచ్చేసిన అండమాన్ నికోబార్కి చెందిన ఎస్ షహుల్ హమీద్, చైర్పర్సన్, విజయపురం మున్సిపల్ కౌన్సిల్ మరియు అండమాన్ నికోబార్ తెలుగుదేశం పార్టీ సెక్రటరీ బొడ్డు కాంతారావు, అండమాన్ నికోబార్ ఐలాండ్కు సంబంధించిన టీడీపీ పార్టీ నాయకులు ఈరోజు పలాస కాశీబుగ్గ టీడీపీ నాయకులు సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు లోడగల కామేష్, గురటి సూర్యనారాయణ, సవర రాంబాబు, డొక్కార అప్పారావు, కొండే దండాషి, దాసరి కామేష్ మొదలగు వారు సాదరంగా ఆహ్వానించి శాల్వాలతో సన్మానించారు.
నమస్కారం. చాలా సంతోషం. అండమాన్ హైడో వార్డ్ నంబర్ 1 నుంచి పల్లిసారి దాకా మీకోసం మేము వచ్చాము. మీ ఈ సమరంలో మేము పాల్గొన్నాము. చాలా సంతోషం మా అందరికీ. మీ అందరూ బాగా మంచిగా ఆనర్ చేశారు, దానికోసం చాలా సంతోషం. ఇక్కడ మనుషులు, మన ప్రజలందరూ ఇప్పుడు ప్రోగ్రామ్ చూసిన మూడ్లో ఉన్నారు. మాకు ఇక్కడ పిలిచి మా అందరికీ ఆనర్ చేసినందుకు హైడో బాలగణపతి టెంపుల్ కమిటీ అందరికీ చాలా చాలా సంతోషం, ధన్యవాదం. జై గణేష్, జై హింద్.